సిద్ధమా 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 పదహేడు సీట్లు సారా సీట్లు దాంట్లో కూడా రాత్రిలో ఇంటి ఇందుక సిద్ధమా సిద్ధము సిద్ధం అని చెప్పి ఊరికి డబ్బులు తగ్గలేదు జనా మీద మండదా మండదా మళ్ళీ ఇబ్బంది పెట్టినావు మండింది మా కేసులు పెట్టినావు మండింది ఆస్తులుగా చేసినావు మండింది మా నాయకులు విమర్శించినావు మండింది మా పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పెట్టావు మా సుభాష్ ని జైలు పంపించావు మా పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యులు మాట్లాడినావు ఇలా ఉంటుంది మండితే జనసేన కాబట్టి మాకు ఇద్దరు నంబర్లు కావాలండి ఒకటి సజ్జల రామ్ గారు స్విచ్ ఆఫ్ చేసుకోండి నంబర్ కనుక్కుంటే అది సంబరాలు చేసుకోమన్నాడు చేసుకుంటున్నాం మేము అందులో సంబరాలు టైం టైం పది పదకొండు చెప్పినాడు లేట్ గా చేసుకున్నాం ఏమైనా ఇబ్బంది సార్ లేట్ గా చేసుకున్నందుకు ఎందుకు సార్ ఏమైనా రాజకీయాల్లో హుందాతనం హోదాతనం మగ మగా మగత మాట్లాడాలి పవన్ కళ్యాణ్ గారు చూసారు కదా చెప్పి చేసాం తొక్కుతామన్నాం జీవితంలో లేకుండా తొక్కాం మేము పోస్టర్లు వేస్తాము మీరు గెలిస్తే సవాల్ చేస్తే మీ పేటిఎం పోస్టర్లు రెడీ చేసుకోమన్నా చేసుకున్నా ఏం పోస్టర్ చేసుకోవాలన్నా చెప్పు మీకు శ్రద్ధాంజలి చేయమంటావా లేకపోతే మీరు మాకు పోస్టర్లు వేస్తారా రేపు టికెట్లు బుక్ చేసిన అందరూ రెడీగా ఉంటుంది లిస్ట్ పంపిస్తా जयी जयी जय हिंद जय जनसेना जय कल्याण वीडियो मैं नचते प्लीज लाइक शेयर अंड सब्सक्राइब